Hi, good evening. బాగున్నారా? నేను మీ మాస్టర్ రాజు. అందరికి వందనాలు. Welcome to my videos. ఈరోజు ఒక వీడియో చూశానండి. మీ అందరికీ తెలిసిన వ్యక్తే, అదే దేశదిమ్మరి కైని శాపం పొందినవాడు రాధా మనోహర్ దాస్, మిస్టర్ దేశదిమ్మరి. ఈ దేశదిమ్మరి ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటర్వ్యూలోకి వెళ్ళినా కేవలం క్రైస్తవుల కోసం మాట్లాడతాడు. ఇంకా అంతకంటే ఏం తెలియదు. యాక్చువల్లీ ఈయన బైబిల్ రాదు, బైబిల్ ఎప్పుడు చదవలేదు కూడా. కాబట్టి ఈయన చెప్తున్న మొదటిది ఏంటంటే, ఒకసారి వినండి. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని ఆ ఇంటర్వ్యూవర్, ఆయన పేరు ఏంటంటే,
చదువుతున్నటువంటి పర్సన్స్ అందరూ కూడా బైబిల్ ఒక పరిశుద్ధ గ్రంథం అని చెప్తారు.
మంచి పాయింట్ అడిగాను. ఒకసారి సెకండ్ మా అక్కడ మళ్ళీ మళ్ళీ అయిపోయిద్ది కానీ నేను నీకు తర్వాత ఒక పీడిఎఫ్ పంపిస్తా.
ఓకే.
నీకు దమ్ముంటే, వాళ్ళకి కాదు, నీకు దమ్ముంటే దాన్ని చదివేసి, ఇప్పుడు వద్దు, ఆడోళ్ళు ఉన్నారు అంటే మగోళ్ళే చదవలేదు దాన్ని, ఆడోళ్ళు కాదు మగోళ్ళే చదవలేరు. ఎవడైతే పరిశుద్ధం అన్నాడో అతని భార్య నీతో లేదా ఏదైనా వీడియోలో any person who claims Bible is పరిశుద్ధం, బైబిల్లోంచే మేము కొన్ని పాయింట్ తీసి పెట్టాం, వాళ్ళ భార్యతో చదివిచ్చేస్తే చాలు, లేదా వాళ్ళ అమ్మతో వాళ్ళ అక్కతో. నేను చదవలేను, నువ్వు కూడా చదవలేవు, ఎందుకంటే మనం మనుషులం.
ఆర్కేఆర్ మాట్లాడారు, సరే వినండి అని అందరూ అంటా ఉన్నారు. మరి మీరేమంటారు రాధా మనోహర్ దాస్ అంటే, ఆయన అంటున్నాడు బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని చెప్తున్నారు కదా, నేను నా దగ్గర ఒక పీడిఎఫ్ ఉంది, ఈ పీడిఎఫ్ మీ ఆడవాళ్ళతో చదివిస్తే ఎవరైనా చదివితే మనము నమ్మేద్దామా అని. ఇది ఎంత పెద్ద మూర్ఖుడు అంటే, ఒక పీడిఎఫ్ పట్టుకొని వీళ్ళందరూ ఒక పీడిఎఫ్ పట్టుకొని తిరుగుతున్నారనమాట. ఈ రాధా మనోహర్ దాసు, ఇంకా నెక్స్ట్ చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు బైబిల్ని విమర్శించే వారందరూ కూడా. సరే, వీళ్ళందరూ ఒక బ్యాచ్ తయారైపోయి ఏం చేస్తున్నారంటే, కేవలం బైబిల్ విమర్శిస్తే వాళ్ళకి మంచి పేరు దొరుకుతుందని, వాళ్ళ ధర్మాన్ని కాపాడుతున్నారని, వాళ్ళకి ఏదో అప్రిషియేషన్ దొరుకుతుందని, ఈవెన్ కొంతమంది విదేశాల నుంచి కూడా ఫోన్ చేసి భలే తిడుతున్నారులే ఇంకా తిట్టండి అని చెప్తున్నారు. అందువలన వీళ్ళు పిచ్చైపోయి ఇలాగా ప్రకటిస్తూ ఉన్నారు. నిజానికి వీళ్ళకి ఎవరికైనా బైబిల్ వచ్చా? రాధా మనోహర్కి బైబిల్ వచ్చా చెప్పండి? బైబిల్ ఎప్పుడైనా చదివాడా? బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని ఎందుకు చెప్పబడి ఉందంటే, అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. మేము 25 సంవత్సరాల నుంచి మేము బైబిల్ చదువుతున్నాం, మాకెక్కడ కూడా ఎక్కడ బ్యాడ్ కనబడలే. ఓకేనా? వీళ్ళు ఎందుకు బ్యాడ్ అంటున్నారంటే, వీళ్ళకి అసలు ఆధ్యాత్మిక బైబిల్ ఒక వాల్యూ తెలీదు. బైబిల్లో ఒక దేవుడు ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు.
ఆ దేవుడు మాట్లాడతాడు ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు. లేవి కాండం 11వ అధ్యాయము 41వ వచనం, 44వ వచనం, నేను పరిశుద్ధుడును మీరు పరిశుద్ధుల వలె ఉండండి అని అన్నాడు. దేవుడు పరిశుద్ధుడు, పాపము లేనివాడే దేవుడు. వీళ్ళ దృష్టిలో దేవుడు ఏంటంటే పాపం చేసిన వారు దేవుళ్ళు అనమాట. బైబిల్ దేవుడు అలా కాదు, ఆయన పరిశుద్ధుడు, పాపం లేనివాడు, పరిశుద్ధుడు, మహోన్నతుడు. యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో ఆయన దేవదూతలతో కొనియాడబడుతున్న దేవుడై ఉన్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో ఆయన సింహాసనం ఆసీనుడై ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఆయన 6 రెక్కలు కలిగిన దేవదూతల ద్వారా ఆరాధించబడతా ఉన్నాడు. దానియేలు చూసినప్పుడు దేవుడు అగ్నిలో నుంచి కనబడ్డాడు ఆయన. మోషే చూసినప్పుడు ఆయన అగ్ని పొదల నుంచి అగ్ని లాంటి దేవుడు పరిశుద్ధుడు అని తెలుస్తుంది. అసలు దేవుడు అని అర్థమే దేవుడు పరిశుద్ధుడయ్యా. నా దేవుడు నీ దేవుడు వదిలే, ప్రపంచానికి ఒక్కడే దేవుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన మాటలు బైబిల్లో లిఖించబడ్డాయి కాబట్టి అది పరిశుద్ధ గ్రంథం. అయితే ఆయన కొన్ని ప్లేసెస్లో మరి ద్వితీయోపదేశం 28 అధ్యాయంలో అంటాడు, మీరు నా మాటలు వినకపోతే మిమ్మల్ని నేను పనిష్మెంట్లు ఇస్తాను అని చెప్తాడు. ఆ పనిష్మెంట్లన్నీ అక్కడ రాశారు. ఏంటి? నీ పిల్లల మాంసం తినేదురు, మీరు మ్యారేజ్ చేసుకుంటే ఇంకొకరు కూడుతారు, మీరు విత్తిన పంట ఇంకొకరు తింటారు. ఇలాంటి మాటలు దేవుడని యెహోవా పనిష్మెంట్ ఇవ్వడానికి వాడిన మాటలు అవి. పాపాన్ని ఖండించడానికి యెహోవా ఆడిన మాటలు అవి అంటే వీళ్ళకి అపవిత్రంగా అనమాట. అసలు ఈ ప్రపంచంలో పాపాన్ని ఖండించే గ్రంథము ఒకటే గ్రంథం, అదే బైబిల్ గ్రంథం. పాపాన్ని నిర్మూలించే గ్రంథం కూడా బైబిలే, పాపాన్ని పరిహరించే గ్రంథం కూడా బైబిలే. ఆయనే యేసుక్రీస్తు. కాబట్టి ఇది పరిశుద్ధం కాదు అనడానికి నీ నోరు ఎలాగొచ్చింది? నేను బైబిల్ చదివితే కదా. యేసుప్రభు నాలో ఏ పాపముందో మీరు స్థాపించగలరా అని అన్నాడు. అంటే ఆయన పరిశుద్ధ దేవుడు. యెహోవా అంటాడు, నేను పరిశుద్ధుడును అంటాడు. నన్ను ఎవరు చూసి, ఏ నరుడు చూసి నన్ను చూసి బ్రతకలేడు అంటే దేవుడు ఎలాంటి వాడో ఒకసారి మీరు ఆలోచించండి. ఇంత మంచి వాక్యాలు నిర్గమకాండం 33 అధ్యాయంలో రాయబడి ఉంది. నన్ను చూసి ఏ నరుడు అంతా పరిశుద్ధుడు అనమాట. ఆయనంత పరిశుద్ధుడు అని యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో రాయబడి. ఇంత మంచి మాటలు రాయబడి ఉంటే దాన్ని ఎవరు చదవలేరట, ఆడవాళ్ళు చదవలేరట అని చెప్తున్నాడు. కావాలని ఈయన దేవుణ్ణి కించపరిచి క్రైస్తవుని కించపరచడానికి ఇంటర్వ్యూలు అట. ఈయనకి అసలు ఇంటర్వ్యూ ఎవరు ఇస్తున్నారు నాకు అర్థం కాదు. ఎందుకే ఈయనకి ఇంటర్వ్యూ ఇస్తారు? ఈయనకి అసలు ఏమైనా జ్ఞానం ఉందా చెప్పండి, పోనీ మీరు చెప్పండి. క్రైస్తవులు విమర్శించడం తప్ప ఈయనకు మరో జ్ఞానం లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈయనకి ఇంటర్వ్యూ ఇవ్వడం మానేయండి, క్రైస్తవ మనోభావాల్ని దెబ్బతీయడం మానేయండి. న్యూస్ ఛానల్లారా మీకు నా రిక్వెస్ట్. ఈ జర్నలిస్టులు కూడా కొద్దిమంది బాగా మాట్లాడతారు, కొద్దిమంది ఈయన అన్ని నవ్వుతుంటే వాళ్ళు నవ్వుతుంటారు. అంటే మీరు ఛానల్ పెట్టుకున్నారు క్రైస్తవులు విమర్శించడానికా? న్యూస్ ఛానల్ పెట్టుకున్నారు క్రైస్తవ మనోభావాలు దెబ్బతీయడానికా? మంచిదే, అలాగైతే మీకు మంచి పేరు వస్తుంది. ఓకే, నెక్స్ట్ అతను ఏమన్నాడంట, ప్రపంచంలో ఇంకో జోక్ అట, అది కూడా వినండి. జోక్ ఏంటంటే మార్కు సువార్త 16:16. మార్కు సువార్త 16:16 ఈయనే బైబిల్ చెప్తున్నాడు.
Biggest joke of the world అన్నానే చెప్పలేదు నేను. అదేంటి తెలుసా? అతను నీ కొరకై, నీ పాపం కొరకై ముందే చనిపోయాను అన్న జోక్ కోసం చెప్పా. ఇప్పుడు నువ్వు మీ తాత నమ్మలే, పాస్టర్ వాళ్ళ తాత కూడా నమ్మలే. ఈ నమ్మనోళ్ళంతా నరకాన్ని ఎంతెందుకు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎన్ని పాటలు పాడాడండి? ఓ 40-50 వేల పాటలు పాడి పాయింట్ చెప్తా. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. మార్కు 16:16.
ఏదో ఒక వాక్యం చదివేస్తాడు, నమ్మి బాప్తిజం పొందిన రక్షింపబడి, నమ్మని వారు శిక్ష విధింపబడు. నిజమే కదా. దేవుడు యేసుక్రీస్తు అంటాడు, నా తండ్రి యందు విశ్వాసం ఉంచి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఆయన నన్ను పంపించిన నమ్మిన వాడికి నిత్య జీవం కలదు అన్నాడు. యేసు ప్రభువుని రిజెక్ట్ చేశారు యూదులు, కాబట్టి వారు నిత్య జీవం కోల్పోయారు. కాబట్టి ఆ మాట చెప్పాడు అతను. అది యూదుల కోసం అని చెప్పాడుగా, అన్యులకి ఏమని చెప్పాడు తెలుసా? నీ పాపములు పోవాలంటే నీ పాపములు పరిహరించే దేవుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచాలి అని అన్నాడు. కేవలం ఆయన ఒక్కడే పాపములు క్షమించుటకు అధికారం గలవాడు యేసుక్రీస్తు అని మార్కు సువార్త 2వ అధ్యాయంలో ఉంది. బైబిల్ చదివితే కదండి అర్థమవుతుంది. ఈయన దేశదిమ్మరి మాటలు వినేసి మీరు మాట్లాడితే ఎలాగ చెప్పండి? మేము క్రైస్తవులము, 25 సంవత్సరాల నుంచి క్రైస్తవులము, మాకు తెలియంది ఈయనకి తెలుస్తుందా? ఎలాగండి నమ్ముతున్నారు? ప్రేక్షకులారా గమనించండి, అబద్ధాలు కోరితను, జుత్తులు మారే నక్క అని ఎవరో పేరు పెట్టారు ఇతనికి. ఈయన అగ్గసం, క్రైస్తవులు అంటే అసహ్యం పడదా? జర్రులు పాకురుతుంటాయి పైనుంచి కిందకి. ఈయన సైతాను. రెండోది ఏంటంటే కొంతమంది వాళ్ళ విషం కక్కుతుంటారు, అందులో వీడొకడు. మీరు ఎందుకు క్రైస్తవుల మీద అగ్గసం వాడు ఆలోచించారా? ఎందుకంటే క్రైస్తత్వమే నిజం కాబట్టి దాన్ని అణగదొక్కాలని ఈయన అలా మాట్లాడు. మూడో క్వశ్చన్ అట, ప్రపంచంలో ఏ మతము ఎక్కువ ఉంది అని అంటే 100 కోట్లు హిందువులు ఉన్నారట, 300 కోట్లు ముస్లిమ్స్ ఉన్నారట, 350 కోట్లు పైచిలు.
వ్యాప్తంగా ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు?
పర్సంటేజ్ నేను చెప్పలేను, ఒక 100 crores పైన ఉన్నారు.
100 crores పైన.
ఇప్పుడు ప్రపంచంలో 700 కోట్లు, 700 ప్లస్.
ప్రపంచ జనాభా 700 కోట్లలో ఎక్కువ విశ్వాసం ఎవరిని నమ్ముతున్నారు?
ఈ ప్రపంచంలో ఒక 250 కోట్ల మంది, 300 కోట్ల మంది ముస్లిమ్స్, ఓ 300 కోట్ల మంది క్రైస్తవులు. ఇవి కాకుండా
మన జనాభా ఎంత? హిందువుల జనాభా 100 కోట్లు.
ఓ 100 కోట్లు ప్లస్.
మనకంటే వాళ్ళ విశ్వాసం ఎక్కువ ఉంది కదా, ఎక్కువ ఉంది కదా.
ఇప్పుడు మళ్ళీ జోకులు.
వాళ్ళని నమ్మొచ్చు అంటారా?
The highest ఎవరిది? క్రైస్తవులదే. అవట తగ్గిపోతున్నారట చెప్పడం ఒకటి, తగ్గిపోవట్లే. చైనా దేశంకి వెళ్ళి చూడండి, మీకు బ్యాక్ సైడ్ పెడుతున్న చైనా fastest growing Christianity in China, fastest growing in India Islam. అంత ప్రపంచంలో fastest growing Islam, Abrahamic religion. కానీ అందులో కూడా యేసుక్రీస్తు కోసమని ఉంది. అది విడంబన. అందులో కూడా ఖురాన్లో కూడా యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని రాయబడి ఉంది. బాగా చదవండి. అంటే అది కూడా యేసుక్రీస్తు కోసమనే, మరి ఆ గర్భంలో పుట్టినట్లు పరలోకం వెళ్ళిన మళ్ళీ పరలోకం దిగొస్తాడని కూడా రాయబడి ఉంది. చదువుకోండి. అది కూడా యేసుప్రభు కోసమనే మహిమపరుస్తుంది. ఓవరాల్గా యేసుప్రభు కోసమనే, యేసుప్రభు యందు నమ్మిక ఉంచి వారు 650 కోట్లు, 750 కోట్ల జనాల్లో 100 కోట్లు హిందువులైనా మిగతా వాళ్ళందరూ ఈ బుద్ధిజం ఇవన్నీ మీకు కొద్ది కొద్దిగా ఉన్నారు. అందులో సత్యం ఉంది కాబట్టి అది ఎక్కువగా ఉందండి. కాబట్టి దాన్ని ఎవరు కూడా పరలోక రాజ్యము అన్ని రాజ్యాల్ని తుణుకు తుణుకలు చేసి దేవుని రాజ్యమే ఉంటుంది అని యేసుప్రభు చెప్పాడు ఆయన రాకడ వరకు. That is truth. ఈ రాధా మనోహర్ దాస్ బైబిల్ ఏమి తెలియదు కాబట్టి ఇలాంటి వాళ్ళ మాటలు మీరు ఏంటంటే దాన్ని 2వ అధ్యాయములో పరలోకము నుంచి ఒక రాయి వచ్చి సకల రాజ్యాలన్నీ ఇరగదీసి పగలగొట్టి పరలోక రాజ్యం స్థాపించి అది భూతలమంతా గొప్పదవుతుంది, అన్నిటికీ నాశనం ఉండదట. అదే దేవుని రాజ్యము, అదే యేసుక్రీస్తు నిలబెట్టిన రాజ్యము. అర్థమైందా? ఇవన్నీ ఈయన చెప్పడు కదా, ఈయన చెప్పడు. బూతులు ఉన్నామని చెప్తాడు, పరిశుద్ధం కాదని చెప్తాడు, గొర్రెలు అంటాడు, క్రైస్తవం ఎలాగంటే అలా. విమర్శించాలంటే ఎన్నైనా అనొచ్చు, కానీ నిజం చెప్పాలంటే గుండె ధైర్యం ఉండాలా, విశ్వాసం ఉండాలి. అది వాడికి లేదు. నంబర్ 1 సైతాన్. ప్రేక్షకులారా విన్నారు కదా, నా కౌంటర్ ఎలాగుంది మీరే చెప్పాలి. నా కౌంటర్ కరెక్ట్గా అనిపిస్తే నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. లేదు నేనేదో డమాల్గా మాట్లాడుతున్నానంటే ఏదో కమెంట్ ఇచ్చి ముందుకు పంపించండి. Thank you very much. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం.